హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వాయిస్ ఎందుకు ఇట్లుందంటే కొంచెం జలుబు చేసింది, అందుకోసము. మేమైతే చేను దగ్గరికి పోతా ఉన్నాను అన్నం తీసుకుని. ఏం పని అంటే టమాటా చెట్లలో చిక్కుడు చెట్లు అయితే నాటిండాము. దానికి పైన దారం అయితే అల్లుతూ ఉన్నారు మా అబ్బాయి వాళ్ళ నాన్న ఇద్దరు. నేను మా పాప అయితే తీసుకొని పోతా ఉండాం భోజనం చేసి. మా పాప అయితే వీడియోలోకి రాదు, భలే సిగ్గు తనకి. డైలీ రొటీన్ వ్లాగ్ చేయాలి అనుకుంటాను, కాకపోతే కుదరట్లేదు. పొద్దుటి నుంచి అన్ని పనులు అయితే చేశాను కానీ ఇంట్లో అవన్నీ వీడియో తీయడం కుదరలేదు. ఇప్పుడైతే ఈవినింగ్ వరకు చేయాలి, ఏమేం పనులు చేస్తాము అని అయితే అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే టైం 9 అయిండేది. భయంకరంగా ఎండ అయితే కాస్తా ఉంది. మీ సైడ్ కూడా ఇట్లే కాస్తా ఉందా? ఈ 2-3 రోజులుగా క్లైమేట్ భలే ఉండింది. ఈరోజు ఎందుకు ఇంత భయంకరమైన ఎండ కాస్తా ఉందో ఏమో. మా ఊరు చెరువు కట్ట మీద అయితే పోతా ఉండము. చాలా ఎండ అంటే ఎండబ్బా స్వామి. ఫైనల్గా మనం చేరుకోవాల్సిన గమ్యాన్ని అయితే చేరుకున్నాము. మా చేనికి దావలేదు, ఇది ఒక పెద్ద సమస్య. వీటికి అన్నమాట తీగలు కట్టేకి వచ్చిండేది. చిక్కుడు చెట్లు తీగలు అయితే వస్తూ ఉన్నాయి. అటు చూడండి మా అబ్బాయి ఆకలితో వెయిట్ చేస్తూ ఉన్నాడు. అంటే అలవాట్లేదు కదా వానికి, అందుకన్నమాట. ఈ దుక్కులో ఏడ పడిపోతామో అనిపిస్తుంది. టమోటా కాయలు అయితే పెరకనే లేదు, అట్లే వదిలేస్తాం రేట్లు లేకుండా. నాయన తప్ప నీళ్ళు పట్టుకొచ్చాక మేము ఒక క్యాన్ తెచ్చిండాము. టమోటాలు చూడండి ఎట్లా మాగిపోయి ఎండిపోయిండాయో. 2 సార్లు కోసినాం అంతే కదా, మళ్ళీ కొయ్యలేదు. అంతా మాగిపోయిండాయి. చాలు. అందరికీ అన్నం అయితే పెట్టేశాను, తింటా ఉండరు. నేను కూడా తినేసాను అన్నమాట.
ఇప్పుడైతే పొద్దున్న టిఫిన్ అయితే తినేసినాం మేము. ఇదైతే చిక్కుడుకాయలు అనమాట. ఇది తీగ చిక్కుడు కాబట్టి ఇది పైకి పెరుగుతుంది. ఉండే మేమైతే నాటింది టమాటా చెట్ల అడుగులో కాబట్టి అయితే పైన దారం అయితే వేయాలన్నమాట. నేను మా డాడీ పొద్దున్న 7 ఇంకా వేస్తూనే ఉన్నాము. ఇంకా హాఫ్ ఉంది, ఇంకొక 1.5 అవర్స్ 2 అవర్స్లో అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఈ తీగలు పోయేదానికైతే మేము ఇది వేస్తున్నాము.
ఇంకా ముందుగానే వేయాల్సింది, బట్ కొంచెం లేట్ అయిందన్నమాట ఇప్పటికి.
మధ్యాహ్నం వరకు అయితే తీగలు కట్టామండి, అంటే చిక్కుడు చెట్లలో తీగలు అల్లినాము. ఇప్పుడైతే ఇక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఏం ఫుడ్ అప్పా?
బోటీ ఫ్రై, తలకాయ.
తలకాయ ఫ్రై, తలకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాము. అందుకోసం పెనం పెట్టేశాము. ఏంట మసాలాన్ని, ఆయిల్ అయితే వేసుకుందాం.
ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం.
కరివేపాకు అయితే వేసుకుందాం.
ఇంకా
ఈరోజు అయితే ఆదివారము, సంతకెళ్ళి తలకాయ తెచ్చుకున్నాం అనమాట. తలకాయ ఫ్రై, తలకాయ కూర చేద్దాం ఈరోజు. బాగా మసాలా కలిపే ఇది పట్టేట్టుగా కలుపుకోవాలి దీన్ని. చేనుల దగ్గర చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అదిరిపోతుంది సాంబార్ అయితే, సూపర్గా ఉంటుందన్నమాట. తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మసాలా వేసుకుందాం. ఇదిగో, తగినంత మిరప్పొడి అయితే వేసుకుందాం. మసాలా పొడి అయితే వేసుకుందాం. అదేనా?
తేజ, దీని లోపల.
కప్పు అయితే తెచ్చేది మర్చిపోయాము, అలానే చేతుల్లోనే వేస్తున్నాం అనమాట. ఎవరేమనుకోకండి.
తేజ, లోపల.
స్టార్ట్ చేయండి వా. పసుపు అయితే తెచ్చేది మర్చిపోయాము, అలానే వేసేస్తాం అన్నీ. మా నీళ్ళు ఎత్తుకో, కొద్దిగా వాటర్ అయితే పోతాము.
ఇది ఉడుకుతుంది. బాగా మసాలా అంతా ఉడికేలాగా పెట్టుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మటన్ మసాలా వేసుకుందాం.
ఇప్పుడైతే మటన్ మసాలా అయితే వేసుకుందాము.
ఇంకా బాగా ఉడకాలన్నమాట. క్లీన్గా నీళ్ళంతా ఇమిరిపోయి ఫ్రై అయి రావాల, అప్పుడే బాగుండేది సాంబార్.
ఇప్పుడైతే తలకాయ మాంసం అయితే బాగా ఉడిపోయింది, అదే ఉడికిపోయింది. నీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ డ్రై అయిపోయినాయి. ఇంకా టేస్ట్ చూసి
తునికాయ రసుతమ్మా, బాగా మెత్తగా ఉంది. టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. బా సూపర్, మాట్లాడలేదు, మాటలు లేవు, మాట్లాడుకోవటం లేదు బాబా.
చూడండి, మన తలకాయ కూర అయితే కలర్ కలర్గా ఫుల్గా సూపర్గా రెడీ అయింది. తినేస్తాము. ఈ వీడియోకి ఇంతే, బాయ్.
తలకాయ మాంసం అయితే చాలా బాగుంది ఈరోజు, బాగా ఉడికింది, గ్రేవీ మాదిరి వచ్చింది, మామూలంగా లేదు, ఇది వేరే లెవెల్లో ఉంది. మీరు కూడా చేయండి, ట్రై చేయండి. అబ్బా అమోదం, అద్భుతం, సూపర్ అనమాట, సూపర్ వెరీ.
తిన్నాము. మా పిల్లలు అయితే ఇంటికి బయలుదేరారు. మా పాపనైతే వదిలేసి వచ్చేస్తే మళ్ళీ మా అబ్బాయి వాళ్ళ నాన్న అయితే తీగలు అంటే నరమీడుస్తారన్నమాట, చిక్కుడు చెట్లకు తీగలు కడతారు. నేను ఆవులు మేపుతాను అనమాట. ఇంకా నేనైతే ఆవులు తోలుకొని ఈ పక్కకు వచ్చేసాను అనమాట. ఆ పక్క కీలేరులో ఉంటుంది, ఈ పక్క కీలేరుకి అయితే వచ్చిండాను. ఈడైతే మా మామ, మా పెదమామ, ఊసోడు అందరూ ఉండారు. మా పెదమామ చూపిస్తాను పదండి. ఉసో మాకు ఆవులు ఇట్లా తోలేడు స్వామి. ఇప్పుడు.